చిలకలూరిపేటలోని ఓగేరువాగు పక్కన కాపు సంక్షేమ సంఘం వారి ఆధ్వర్యంలో కార్తీక వన సమారాధన కాపు సంఘాల ఆత్మీయ సమ్మేళన కార్యక్రమం భారీగా నిర్వహించారు. ఆత్మీయ సమ్మేళనంలో ఆటపాటలతోటి కాపు పెద్దలు మిరియాల రత్నకుమారి ఇచ్చిన స్పీచ్లతోటి మారుమ్రోగిన ఆత్మీయ సమ్మేళనం. ఆత్మీయ సమ్మేళనంలో చిలకలూరిపేట పట్టణంలోని కాపు కుటుంబ సభ్యులందరూ పాల్గొని భోజన కార్యక్రమాలు స్వీకరించి జయప్రదం చేశారు.
కాపు రిజర్వేషన్ కోసం ఉవ్వెత్తున ఎగిసి కాపులు పెట్టించుకున్న, కేసులు పెట్టించుకున్న కాపు యువత రకరకాల బాధలు పడ్డ సిద్ధించిందే కాపు రిజర్వేషన్? నో. మేము 2000 సంవత్సరం నుంచి మిర్యాల వెంకట్రావు గారితో పాటు రాష్ట్రం మొత్తం తిరిగి రకరకాల ప్రాంతాల్లో ఉన్న కాపు సామాజిక యొక్క సమస్యలు చూసినా మేము వాటిని ఏమన్నా రెక్టిఫై చేయగలిగామా? నో. ఎందుకని? మనలో ఐక్యమత్యం లేదు. చిన్న చిన్న సామాజిక వర్గాలు కూడా వాళ్ళు ఏమైతే అనుకుంటున్నారో అవి గవర్నమెంట్ తరఫున జీవోలై వస్తా ఉంటే, ఇంత పెద్ద సామాజిక వర్గం ఏంటి, మనం సాధించింది ఎంత, మనం ఎక్కడున్నాము అన్నది ఇక్కడ ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది మిత్రులారా. దయచేసి ఆలోచన చేయండి. ఈ సమాజంలో కాపులు తలుసుకుంటే ఏం జరుగుతుంది అన్నది వంగవీటి రంగా గారి మరణానంతరం ఆంధ్ర రాష్ట్ర రాజకీయాన్ని శాసించి ప్రభుత్వాలను కూల్చింది కాపు చైతన్యం, అది కాపుల యొక్క శక్తి. తిరిగి ఈనాడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావటానికి డైనమిక్ లాగా నాయకత్వాన్ని అందించి కాపుల్ని ఒక అజేయమైన శక్తిగా మలచి కాపుల యొక్క ఓట్ బ్యాంకును కూటమికి మరల్చినటువంటి మళ్లీ తిరిగి కాపు శక్తి మన నాయకుడు పవన్ కళ్యాణ్ గారు. ఇక్కడ ఆంధ్ర రాష్ట్రంలో కూటమిని ఏర్పాటు చేసిన ఇదే బలంతో ఎంపీల నుంచి అటు కేంద్రంలో అధికారానికి తీసుకొచ్చిన భారతదేశ వ్యాప్తంగా ఉన్న రాజకీయ రంగంలో పవన్ కళ్యాణ్ గారిని గేమ్ చేంజర్ అని పొగుడుతున్నారు. మీరు గుర్తుపెట్టుకోండి.
ఇది కాపుల యొక్క ఐక్యమత్యం అనే పాశుపదాస్త్రం. ఈ ఐకమత్యాన్ని ఆయుధంగా మలచి మనమందరినీ కూడా రాజకీయంగా ఏకీకరణ చెందాల్సినటువంటి అవసరం ఉంది. నేను తెలుగుదేశం, ఇంకొకళ్ళు జనసేన, ఇంకొకళ్ళు కాంగ్రెస్, ఇంకొకళ్ళు వైసీపీ, ఏ పార్టీలోనైనా ఉండొచ్చు కాక, కానీ మన అనుకున్న ఒక భావన మన మనసులో నింపుకొని మన వాళ్ళను ఉన్నతమైన స్థానాలకు తీసుకురావడంలో రాజకీయ పునరీకీకరణ జరిగి మన రక్త సంబంధం ఇదని మీరు గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది మిత్రులారా.